వందనాలు. ఇది నేను నాకు ఇచ్చాడు పుస్తకము, కానీ నాకు పట్టడం లేదా? తీసుకో.
అది ఆపేయండి.
ఈ పుస్తకం నాకు ఇచ్చాడు. అయితే నేను కొద్దిగానే చదివాను, పూర్తిగా చదవలేదు. ఇక ఈ దుఃఖ సంచారి కవిత అన్నది రైతుల గురించి, అలాగే రైతు ఉద్యమం జరిగినప్పుడు ముఖ్యంగా రాసిన పుస్తకం ఇది. దీనికి వెంకటకృష్ణ గారు ముందు మాట రాశారు. నిజంగానే మోహన్ మొదటి పుస్తకం అతని విన్యాసం అని ప్రపంచీకరణ పైన కవితంతో అతను తన పుస్తకాలు మొదలు పెట్టాడు. సరే, ప్రత్యేక షేపులో, సైజులో, తర్వాత ఒక దీర్ఘ కవితగా దీన్ని తీసుకొచ్చి మన ముందుకు ఇస్తున్నారు. దీంట్లో చాలా నేను నా పుస్తకం తెచ్చిపెట్టి అండర్లైన్ చేసి పెట్టుకున్నాను, అవి దొరుకుతాయేమో చూస్తాను. ఓ చోట పచ్చటి పొలాలను కార్పొరేట్ల సెజ్ల పంజా విసిరి ఆక్రమించాక బతకడానికి అనువైన స్థలం పాతాళమే. ఇట్లాంటి కొన్ని చాలా ఆకట్టుకుంటాయి. తెల్లోడికి గులాంగిరి చేసిన సావర్కర్ వారసులం కాదు, ఉరికొయ్యను ముద్దాడిన భగత్ సింగ్ వారసులం మనం అని చదువుకోవాలి అక్కడ. హలం పట్టి చదును చేసిన చేతులతోనే, వంగి నాటేసిన కరాలతోనే ఓట్ల వడిసెల్లో పార్లమెంటు సాక్షిగా తరిమి తరిమి కొడతాం. అంటే ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాడు ఇక్కడ. ఇప్పుడు రైతు ఉద్యమాన్ని అణచివేసినారు, సంవత్సరం జరిగినా అనుకుంటున్నారు, కానీ దాని ఫలితాలు అక్కడక్కడ కనిపిస్తున్నాయి. రోజుకో కోటు, పూటకో డ్రెస్సు, ఏం రాజసం నీది, ఏం పెత్తనం నీది, కన్ను మిన్ను కానరాక యోగా ధ్యానం అంటూ సొల్లు కబుర్లు చెప్పేదెవరు అన్నప్పుడు, అన్నదాత రైతే రాజు వంటి పదాల్ని ఏనాడో హత్య చేసిన దుర్నీతి మనువాద సిద్ధాంతాన్ని పలుగు పారలతో సమాధి చేస్తాం. కూడు పెట్టని హిందుత్వాన్ని హిందూ మహాసముద్రంలో కలిపేస్తాం. సముద్రంలో కలిపేయడం అనేది చాలాసార్లు వింటుంటాము, కానీ ఇక్కడ హిందూ మతవాదాన్ని సముద్రంలో కలిపేస్తూ మా మద్దతు ఎప్పటికైనా రైతుకే, మా ఆ కష్టజీవికే మా ఆలోచనలని అతని చుట్టే తిరుగుతామని ఈ కవిత్వం దుఃఖ సంచారి పలు కోణాల్లో, ఇందులో పలు కోణాల్లో రైతు గురించిన దుఃఖాలు, అతని తర్వాత ఆవేదన కానీ, అతనికి మనం ఏమాత్రం మద్దతు ఇస్తున్నాము అన్న విషయాలు కూడా ఆయన ఇందులో చాలా ఉన్నాయి.